శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. జై గురుదేవ దత్త సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయి బంధువులందరికీ నా ఆత్మీయ నమస్సుమాంజలి. మనం ఈ యొక్క కార్తీక మాసం దీపావళి అమావాస్య మొదలుకొని కార్తీక అమావాస్య వరకు దీపాలను వెలిగిస్తూ కార్తీక మాసాన్ని అందరం చాలా అత్యద్భుతంగా జరుపుకున్నాం. ఉద్వాపన దేనికైనా ఆరంభం ఎలా ఉంటుందో అలా ఉద్వా ఉద్వాపన ఉంటుంది కదా. అలాగే చక్కగా పాడ్యమి రోజు అమావాస్య వరకు కూడా దీపాలు వెలిగిస్తారు. వెలిగించి తదుపరి పాడ్యమి రోజు చక్కగా ఆ దీపాల్ని నదీ జలాల దగ్గరికి వెళ్ళి అరటి దొనలను కొని ఆ అరటి దొనల్లో దీపాలను ఉంచి దీపాలు వదులుతారు. కొంతమంది ఐదు, కొంతమంది తొమ్మిది, పదకొండు, ఇట్లా వారి వారి యొక్క శక్తి మరియు ఇష్టాన్ని బట్టి కొంతమంది ముప్పై మూడు దీపాలని అంతంత దొనుల్లో ఒక మూడేసుగా ఐదేసుగా పెట్టి కూడా వదులుతూ ఉంటారు. ఆ రోజు అలా చేసిన వారికి ఈ నెల రోజులు కార్తీక మాస వ్రతాన్ని ఆచరించి పాడ్యమి రోజు అలా ఎవరైతే దీపాన్ని వదులుతారో అలా వారికి డైరెక్ట్ స్వర్గానికి దారి అని మనకి పురాణం చెప్తూ ఉంది. అలాగే సరే, నదీ జలాల చెంతకు చేరలేము, వెళ్ళలేనటువంటి వారికి వారు తమ ఇంట్లోనే చక్కగా, అంటే ఎక్కడికక్కడికి మనకి వసతుల్ని కూర్చుకోగలిగినటువంటి అనుకూలతలు అనేవి ప్రస్తుతం ఉన్నాయి మనకి. అందుకని చక్కగా బకెట్లో నీళ్లు పోసుకొని దాంట్లో వదలడమా, లేదా వెడల్పైన తట్ట ఇట్లా పెట్టుకొని ఎవరి శక్తి అనుసారం వాళ్ళు దాన్ని ఆచరించవచ్చు. అసలు ఇలా ఆచరించే విధానం మనం బలిపాడ్యం గురించి చెప్పుకున్నాం కదా, అలా ఈ ఆచరించే విధానం ఎందుకు వచ్చింది, ఏంటి పాడ్యమి అంటే పోలి పోలి స్వర్గము అంటారట దీన్ని. ఈ పాడ్యాన్ని పాడ్యమిని పోలి స్వర్గం కథ దీన్ని చక్కగా మనందరం చెప్పుకొని గుర్తు చేసుకోవాల్సినటువంటి అంశం. ఏది కూడా నియమానుసారంగా, చాలామంది మనం అంటుంటాం కదా, మనకు అసలు సమయమే లేనది లేదని, అవకాశమే లభించలేదని.
చెప్పుకుంటూ ఉంటాం కదా. కానీ నీ ఇష్టము ఉంటే నీ ఇష్టము చేత ప్రతికూల స్థితులను కూడా అనుకూల స్థితులుగా మార్చుకోవచ్చు అని చెప్పి మనకి ఈ పోలి వృత్తాంతం తెలియజేస్తుంది. అప్పట్లో ఒక రజకుని ఇంట్లో ఆయనకి నలుగురు ఐదుగురు సంతానం. అందరికీ చక్కగా వివాహం జరిపించాడు. అందరికీ ఇది అయ్యారు, వచ్చే ఇంటికి ప్రతి ఒక్కరూ వస్తున్నారు. అట్లాగే చిట్ట చివర ఒక ఆ చిట్ట చివరి కోడలు ఎవరైతే ఉందో ఆ కోడల పేరే పోలి అట. ఆ పోలి ఏం చేసేది, పోలి వచ్చినప్పటి నుంచి వీళ్ళంతా ముందర నుంచి నాటుకుపోయిన వాళ్ళు కదా, అదే నాకు చాలా నవ్వు వస్తుంటుంది. అత్తగారులు అంటూ ఉంటారు కోడలని, ఇది నీ ఇల్లు అనుకుంటున్నావా, ఆమె కూడా ఒక ఇంటి నుంచి ఈ ఇంటికి వచ్చి వారితో సహజీవనం చేస్తూ తను అక్కడ నిలబడిపోయినటువంటి అంగ భావించుకోదు. కొత్తగా వచ్చిన వాళ్ళని ఇబ్బందికి గురి చేస్తూ అట్లా ఈ పోలిని ముందుగా వచ్చినటువంటి తోడుకోడళ్ళు ఎవరైతే ఉన్నారో తోడుకోడళ్ళు మరియు అత్త మా ఎవరు కూడా తనకంటే అక్కడ ఎవరు తనకు అనుకూలమైన వాళ్ళే లేరన్నమాట. అలాంటి స్థితుల్లో పోలి జీవిస్తూ ఉంది ఆ ఇంట్లో. అలా జీవిస్తున్న సందర్భంలో ఇంటి పన్నంతా ఆమె నెత్తిన వేసేవాళ్ళు. అట్లా అసలు ఎలాగంటే అలాగా వాళ్ళ పుట్టింటి వారిని అవమానిస్తూ ఉండేవాళ్ళు. ఎన్నో రకాలుగా ఈ విధంగా చేస్తున్నటువంటి సందర్భంలో వారి జీవితంలో కార్తీక మాసం ప్రవేశించింది. ఏదైనా నోరు తెరుచుకొని భర్తకు చెప్పుకుందామన్నా అవకాశం లేదు పోలికి వీళ్ళు పెట్టేటువంటి ఇబ్బందులు. అది మాట కొడితేనన్నా ఒక తీరు కానీ మాటల ద్వారా హింసించడం అన్నమాట, అది ఇంకా ప్రత్యక్ష నరకం. సరే, కానీ ఏమాత్రం నిరుత్సాహపడకుండా వాళ్ళ చెప్పేటువంటి పనులన్నీ చేస్తూ చెందుతూ తన లోపలే బాధపడుతూ భగవద్ ఆరాధన చేసుకుంటూ జీవిస్తున్నటువంటి పోలి వీళ్ళు ప్రతిరోజు కార్తీక మాసం వచ్చింది. కార్తీక మాసంలో నదీ స్నానం చేత అత్యంత పుణ్యఫలం అని కదా చెప్పున్నాడు పరమేశ్వరుడు. అందుకని అత్త మిగతా నలుగురు కోడళ్ళు కలిసి చక్కగా రోజు నదీ స్నానాలకు వెళ్ళడం, కార్తీక పౌర్ణమి ఇత్యాది పర్వదినాలు వచ్చినప్పుడు ప్రత్యేకించి ఆ ఉపవాసాలు తపవాసాలు ఉంటూ వెళ్ళి ఎక్కడైనా పుణ్యక్షేత్రాలను దర్శించి రావడం. తను వస్తాను ఇంట్లో అన్నీ చేసి పెట్టి కూడా మీతో నేను వస్తాను అంటే ఆమెని రానివ్వకుండా ఇంట్లో పెట్టేసి తాళం వేసుకొని వీళ్ళు వెళ్ళిపోతూ ఉండేవాళ్ళు. సరే, ఏం చెయ్యాలి తనకి అనుకున్నటువంటి సందర్భంలో వీళ్ళు వెళ్ళినటువంటి మరుక్షణమే ఈమె వీళ్ళు నదీ స్నానానికి వెళ్ళగానే ఈమె ఇంటి దగ్గర ఉన్నటువంటి ఆ బావిలో స్నానాన్ని హరే గంగే యమునే అన్ని అంటూ నదీ జలాలను స్మరించుకుంటూ స్నానం ఆచరించి చక్కగా తమ ఇంటి గుమ్మ వెనక ఉన్న గుమ్మ పెరటి గుమ్మంలో ఉన్నటువంటి తులసమ్మ దగ్గర దీపం ఉంచి ఎక్కడ వాళ్ళు చూస్తారని గంప కప్పెట్టి ఉంచేదట. అలా అలా చేసుకుంటూ ఉంది ఆ తల్లి. సరే, ఒకరోజు వీళ్ళ కంటపడింది. అందరూ కూడా ఆమెను నానా దుర్భాషలాడి కొట్టినంత పనిచేశారు. ఇంకా అలా చేస్తున్న ఆ తల్లి చిట్ట చివరి వచ్చినప్పుడు ఎక్కడో వింది, ఆమె కూడా మనలాగే వింది. అందుకని ఆ నదీ జలాలకి ఎలాగోలాగా వాళ్ళ కాళ్ళ ఎలా పడి ఒప్పించుకొని నేను అక్కడ మీతో వస్తాను చూస్తాను అని చెప్పి ఆ వచ్చి కూర్చొని వాళ్ళతో ఆ కార్యక్రమాన్ని చేస్తూ ఉంది. చేస్తున్న సందర్భంలో ఆమె ఎప్పుడైతే ఆ అరటి దొనల్లో పెట్టి దీపాలను వదిలిందో, వదలగానే ఒక పుష్పక విమానం ఆ కోనేరు దగ్గరకు వచ్చి ఆగిందట. ఆగగానే అక్కడి నుంచి అక్కడ దానిలో ఉన్నటువంటి దైవదూతలు ఎవరైతే ఉన్నారో ఈ పోలిని సశరీరంగా, మనకి భక్త తుకారాం గారిది ఉంటుంది, సశరీరంతో స్వర్గానికి వెళ్ళినటువంటి మహానుభావుడు. అలా ఈ పోలి కూడా స్వర్గానికి ఆ విమానం ఎక్కి కూర్చుంది. ఏంటి ఏంటి ఇది ఎక్కడికో వెళ్ళిపోతుంది అనేటువంటి ఇదిలో అత్తగారు కాస్త కోడలు గారి కాలు పట్టుకున్నారు. ఏమే నువ్వు నన్ను ఇక్కడ వదిలేసి ఎక్కడికి వెళ్ళిపోతున్నావు, ఇంటి నుంచి ఇంట్లో పనులు ఎవరు చేస్తారు, నువ్వు వెళ్ళిపోతే నువ్వు ఎవరు అసలు నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావు అది ఇది. ఆ విధంగా అత్తగారి కోడల్ని ఇంకో కోడలు ఇంకో కోడలు అట్లా పెద్ద కోడలు పెద్ద కోడలు దాన్ని రెండో కోడలు మూడో కోడలు ఇట్లా అందరూ పట్టుకొని పుష్పక విమానం బయలుదేరుతూ ఉంది. ఆ పుష్పక విమానానికి వీళ్ళు వేలాడుతూ ఉన్నారు. మరి కొద్ది దూరం అలా గాల్లో అది తేలియాడుతూ ఉంటే కింద ఉన్నటువంటి జనులందరూ వింతగా దాన్ని చూస్తూ ఉన్నారట. కాసేపటికి ఆ దైవదూతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ యొక్క పోలి యొక్క కాళ్ళను పట్టుకున్నటువంటి అత్తగారిని, అమ్మ మీరు ఏంటి ఇది ఏం పని ఇలా చేస్తున్నారు అది ఇది, మీరు ఎవరు? అయ్యా మా కోడలు మా కోడలు చేసుకున్నటువంటి చక్కటి పుణ్యంలో మాకు కూడా పుణ్యం సంప్రాప్తిస్తుంది కదా, ఏంటి మా కోడలతో పాటు మేము కూడా స్వర్గానికి వస్తాము అది ఇది అంటే, అప్పుడు మేము కూడా ఆమెతో పాటు నెల రోజుల పాటు ఇంకా మేము కార్తీక వ్రతాన్ని ఆచరించాం, నదీ జలాల స్నానం చేసాం, కార్తీక పౌర్ణమి ఉపవాసాలు ఉన్నాం, ద్వాదశి వ్రతాలు ఆచరించాం, అన్నీ చేసాం, మమ్మల్ని ఇక్కడ పడేయడం ఏంటి, ఏమీ చేయని దాన్ని మాత్రం తీసుకెళ్తున్నారే ఈ ఒకరోజు ఇలా వదిలితేనని. అప్పుడు అని చెప్తారు, అమ్మా మీరు నా వ్రతాన్ని ఆచరిస్తూ ఇతరుల మీద కొండాలు చెప్పుకుంటూ, అంటే కొండాలంటే చాడీలు, ఆమెను బాధిస్తూ అంటే ఇతరుల్ని ఎవరైతే హింసిస్తూ ఉంటారో, ఇతరుల మీదకి ఎవరైతే విరుచుకుపడుతూ ఉంటారో అటువంటి వాళ్ళకి స్వర్గంలో ప్రవేశం లేదు. వ్రతం ఆచరిస్తూ ఉన్నప్పటికి కూడా మీరు సాటి మనిషిలో ఉన్న దైవాన్ని గుర్తించకుండా ఆమెను హింసిస్తున్నారు. అంతేకాకుండా గుడికొచ్చి దీపాలు మేం ముందు పెడితే మేం ముందు అని చెప్పి అక్కడ వాళ్ళతో ఎంత గొడవలు పడ్డారు కదా. వనభోజనాల్లో వనభోజనాల్లో పాల్గొని కూడా భోజనాన్ని గురించి విమర్శించుకుంటూ భోంచేశారే, మీకెక్కడొస్తుంది పుణ్యము? అంటే చూడండి ఎంతటి అవివేకము, అవివేకంలో మనం జీవిస్తున్నామో. అంటే సకల కార్యక్రమాలు చేస్తున్నాం అనుకుంటున్నాము, కానీ ఆ చేస్తున్నటువంటి వాటిలో నుంచి పుణ్యాన్ని సముపార్జించుకోకుండా అక్కడి నుంచి పాపాన్ని మరికొంచెం సంచిలో వేసుకుంటూ జీవిస్తున్నాము. కాబట్టి నువ్వు ఎంతటి సత్కర్మలు ఆచరించినా నీవు ఇతరుల పట్ల ప్రవర్తించవలసినటువంటి తీరులో అధర్మం ఉన్నట్లయితే నీ మనకి ఎవరికి కూడా స్వర్గారోహణ అర్హత లేదు అనేటువంటిది పోలీసు వర్గం తెలుస్తుంది. ఇంకా కూడా మొదట్లోనే నేను ప్రస్తావించాను, నియమానుసారం ఆమె తనకు అవకాశం లేదు, తనను బాధ పెడుతున్నారు, తనను ఇబ్బందులు పాలు చేస్తున్నారు అని చెప్పి కృంగి కృషించి ఆత్మన్యూనతా భావంలోకి వెళ్ళి ఏమీ చేయలేని నిస్సహాయతలో దుఃఖంలో కూరుకుపోలేదు పోలి. చక్కగా కుటుంబ బాధ్యతలు నిర్వహిస్తూనే వారి భగవ హృదయమునందు భగవంతుని ఆరాధన చేసుకుంటూ సర్వకార్యాలను నిర్వర్తిస్తూ సహనంతో ఉండడం వల్ల సో ఆ పోలికి కలిగినటువంటి అద్భుతమైనటువంటిది స్వర్గారోహణము. సశరీరంతో అంటే బొందితో కైలాసం అంటారు కదా. ఏం చేసింది, ఎక్కడికి వెళ్ళి తపస్సులు చేసింది, ఏ సత్సంగాలు వింది పోలి, ఏ ప్రవచనాలు చెప్పింది పోలి మహాతల్లి. అలా అందుకని ఆ తల్లిని స్మరించుకుంటూ అటువంటి భక్తి మాలో ఇప్పుడు ప్రస్తుతం వరకు లేకపోయినప్పటికీ ఎన్నో పోలీసు వర్గాల కథలు వింటూనే ఉన్నాం, ఎన్ని సంవత్సరాల నుంచో వింటూనే ఉన్నాం. కానీ వినడం దీపాలు వదలడమే కాదు, విని ఆమె ఏ విధంగా ఆచరించడము చేత ఆమె బొందితో కైలాసాన్ని పొంది చేరింది అనేటువంటి దాన్ని అవగాహన చేసుకుంటూ ఏం చేద్దాం, ఇంకటి నుంచి ఎవరిని కూడా విమర్శించకుండా, ఎవరిని కూడా నేరాలు అవి చాలా ప్రమాదకరమైనటువంటి ఏవి చేయకుండా సత్కర్మలు చేద్దాం, సధర్మాన్ని పాటిస్తూ ముందుకు ప్రయాణిద్దాం. అటువంటి దాన్నే మనకి తెలియజేస్తూ ఉంది ఈ యొక్క పోలి స్వర్గం అనేటువంటి ఈ వృత్తాంతం. కాబట్టి చక్కగా అందరూ విని భక్తి శ్రద్ధలతో దీన్ని ఆచరించి ఆ యొక్క హరిహరల హరి మరియు హరల యొక్క సంపూర్ణ అనుగ్రహానికి పాత్రం కావాలని మనస వాచ కర్మన కోరుకుంటూ జై సాయిరామ్. ఆ యొక్క సమస్త విశ్వగురువుల సంపూర్ణ అనుగ్రహం మనందరిపైన వర్షించాలని కోరుకుంటూ జై సాయిరామ్.